Hello guys, welcome back to my channel SS native life. చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ 2 వీక్స్ తర్వాత వాళ్ళ డాడీ వచ్చారు. చెప్పాలంటే ఇద్దరు పిల్లలు వాళ్ళ డాడీని చాలా మిస్ అయ్యారు. అండ్ నేను కూడా చాలా మిస్ అయ్యాను. మ్యారేజ్ అయిన తర్వాత నా లైఫ్లో నాకంటూ ఉన్నది ఈయన అండ్ ఇద్దరు పిల్లలు మాత్రమే. యాక్చువల్లీ జేఈ పోస్ట్ వచ్చిన తర్వాత మేము గుంటూరుకి షిఫ్ట్ అయ్యాం. కానీ ట్రైనింగ్ హైదరాబాద్లో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి 2 వీక్స్ తర్వాత రావడం, 2 డేస్ ఉండి మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళాలి. బట్ ఒక అమ్మాయికి ఆఫ్టర్ మ్యారేజ్ ఒక డిఫరెంట్ లైఫ్ అనేది కనిపిస్తుంది. ఆ లైఫ్ని లీడ్ చేయడానికి మ్యారేజ్కి ముందు వరకు ఉన్న ఎక్స్పీరియన్స్ అయితే సరిపోదు, ఇంకా ఎక్కువ ధైర్యంగా ఉండాలి. దేనికైనా సరే సమాధానంగా ధైర్యంగా నించొని తనకి ఎటువంటి అడ్డం లేకుండా తను ఏమనుకుంటుందో ఆ పనులు చేసుకోగలిగేలా ఉండాలి. ఎందుకంటే ఎవరు మనకేం ఎదురొచ్చి చెయ్యరు, మనం అడిగినా చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు. మ్యారేజ్ ముందు వరకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏమి అసలు ప్రాబ్లమ్సే కాదు. అసలు రియల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే మ్యారేజ్ తర్వాతే తెలుస్తుంది. ఓహో, కొంతమంది ఇలాంటి ప్రాబ్లమ్స్కి భయపడే అనుకుంటా మ్యారేజ్ కూడా చేసుకోకుండా అలాగే ఉండిపోతారు. బట్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయి, పోతూ ఉంటాయి. కానీ కొంతమంది వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి కదా, ఆ మనిషి పోయేంత వరకు ఆ ప్రాబ్లమ్స్ అలాగే ఉంటాయి. ఈవెన్ అది పేరెంట్స్ అవ్వచ్చు, బ్లడ్ రిలేషన్ కూడా అవ్వచ్చు. ఏం చేసినా తప్పుగా చూసే ఈ సమాజాన్ని అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని నాకు బాగా అర్థమైంది. ఆల్రెడీ చెప్పాను కదా, 2 వీక్స్ తర్వాత మా హస్బెండ్ వచ్చారు అని చెప్పేసి హైదరాబాద్ నుంచి. సో రాగానే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళందరూ రెడీ అయ్యి అవుటింగ్కి వెళ్తున్నారు. నాయిస్ పొల్యూషన్ లేకుండా చిన్న చిన్న క్రాకర్స్ని యూజ్ చేసి హ్యాపీగా దివాళీ సెలబ్రేట్ చేసుకున్నాం.
Happy Diwali.
Happy Diwali to all and have a safe Diwali.
Ishita.
ఇట్రా విషు, నా చేయి పట్టుకో.
పడుతుంది. అరే, ఈడే పారిపోతా.
Hello everyone, have a safe Diwali and happy Diwali. సరే నేను
నువ్వు కూడా వెళ్ళు విషు. విషు.
అయిపోయింది.
జష్, జష్, అది వచ్చిందా?
హ్యాపీ దివాళీ చెప్పు. హ్యాపీ దివాళీ. ఇదిగోమ్మా, ఏం కాదమ్మా.
వద్దులే, భయపడుతుంది.
ధైర్యవంతుడు.
అమ్మ పట్టుకుంది. పైకి పైకి, ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టేస్తుంది.
అమ్మా ఆగురా.
కిందకి. నా మీద మీ అందరిది పెట్టింది.
ఒరే ఎటేస్తున్నావురా?
మళ్ళీ. ఇటు చూడు.
ఏయ్.
నన్ను చూసి నవ్వు.
ఏయ్.
<laughs>
పరిగెత్తావు కదా నువ్వు.